పదిన్నర వచ్చి కూర్చొని మీకు వచ్చి ఇబ్బంది ఏంటి చెప్పి చెప్తా. మీటింగ్ సమాధానం ఈయన కూర్చోండి మీటింగ్ పదిన్నరకు రమ్మని చెప్పి పదకొండు అయితే అంటే మీటింగ్ జరపరా? ఏమైనా అలా చేస్తానమ్మా? లేదు కదా, గౌరవంతో వచ్చి కూర్చున్నాము. అర్ధ గంట సేపు మీటింగ్ అయిపోయినా కానీ మీటింగ్ స్టార్ట్ చేయరా మీరు? నేను రానుంటా, నువ్వు పోవు, నువ్వు పోవద్దు మీటింగ్ ఉంటా, నేను రానుంటా, ఇది రానుంటా. నేను ఏం ప్రాక్టీస్ ఇది ఏమన్నా ప్రాక్టీస్? ఏం ప్రాక్టీస్ నాకు అర్థం కాలే. అసెంబ్లీలో పార్లమెంట్ కరెక్ట్గా పది గంటల పది స్టార్ట్ చేస్తాను, నీకేం పొద్దు పది గంటలు స్టార్ట్ చేసేదానికి ఏంటి మీటింగ్ టైం ఎందుకు మీటింగ్? మీటింగ్ సమావేశాలంటే పబ్లిక్ మీటింగ్లా? పబ్లిక్ మీటింగ్ మన ఇష్టం ఎప్పుడైనా జరుపుకోవచ్చు. మీటింగ్ పదిన్నర పదిన్నర సభ్యులు లేకుంటే వాయిదా వేడి కోరం లేకుండా వచ్చి సభ్యులు లేరని చెప్పి చైర్మన్ వచ్చినప్పుడు మీటింగ్ జరుపుతాం, చైర్మన్ లేనప్పుడు మీటింగ్ జరపరా? ఏపోతుంది నాకు అర్థం కాదు. మీటింగ్ జరిపేదానికి మాకు పని లేక వచ్చిందమ్మా. అందరి టైం విలువైందే కదా సార్. నేను రానది correct కాదు అది.
Sir please sir, please please sir, please sir, please please sir sir మా సార్ మా మీద సార్ సార్ దయవుంచి సార్ సార్ ఎంప్లాయీస్ మీద దయవుంచి ఎంప్లాయీస్ మీద ఎంప్లాయీస్ మీద దయవుంచి
మీరు మాట్లాడుకొచ్చే పరిష్కరించుకోమండి. నేను రాను మీటింగ్. ఎందుకు రాలి మీటింగ్? మాకుండదు మాకుంటుంది ఆత్మాభిమానం, గౌరవం, ఆత్మగౌరవం. నేను రాను మీటింగు. లేదు లేదు లేదు, మీరు కూడా కావాల్సింది మీటింగ్ మీకేం సంబంధం? మీరు చైర్మన్ కంట్రోల్ కదా, పోనీ మీరు.
సార్. అట్లా పోయి ఒకరికంటే కూడా సార్ దయవుంచి రండి సార్ ప్లీజ్.
నేను నేను రాను మీటింగ్ రాను, పని ఉందని చెప్పి కోరం వచ్చి కింద కూర్చొని పదిన్నర వరకు అందరు సభ్యులు ఆల్రెడీ లోపల ఉండి మున్సిపల్ బిల్డింగ్లో పైకి రాకోకుండా ఉండి ఉండడాన్ని ఏమంటారు? అవతల మనిషిని అవమానించేదానికే కదా. అంటే నువ్వు వచ్చి కూర్చుని మేము రాలేదు, మేము మేము మీటింగ్ జరిగినప్పుడే జరుగుతుందనే కదా. కరెక్ట్ కదా చెప్పండి. నేను చెప్పేసి
వచ్చారు సార్, టైం ఇన్ టైంలో వచ్చారు, కూర్చున్నారు, వాళ్ళు డిస్కస్ చేసుకుంటా ఉన్నారు సార్.
వచ్చినారు, రావాలి కదా, డిస్కస్ చేసుకోవాలా ముందు.
చైర్మన్ ఆధ్వర్యంలో మీటింగ్ జరగాలి సార్. అది జరగాలి మీటింగ్ సార్.
అవును, చైర్మన్ వచ్చినారు, చైర్మన్ నాకంటే ముందు వచ్చినాడు కదా, మళ్ళీ వచ్చారు.
అది వచ్చారు సార్, వచ్చారు, మాట్లాడినా డిస్కస్ చేసుకుంటే వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే మీటింగ్ చేసుకోవాలి.
నేను చెప్పేది ఏదైనా ఉంటే ముందు మాట్లాడుకోవాలి, డిస్కస్ చేసుకోవాలా చేసుకోవాలా ముందు చేసుకోవాలా. పదికే రావాలా, పదికే డిస్కస్ చేసుకో.
అది వాళ్ళ
వచ్చి పదకొండు దాకా కూర్చోబెట్టాల్సిన అట్లా మమ్మల్ని లేట్గా రమ్మని చెప్పండి. ఓ పదహైదు నిమిషాలు పోస్ట్ పోన్ చేయబడిందని.
పదిహేను నిమిషాలు అయితే సార్,
ఏం పదహైదు నిమిషాలు?
అంతే సార్, పదిహేను నిమిషాలు,
పది యాభై ఐదు వరకు నువ్వు దిగొచ్చింది, నేను పది యాభై ఐదు కిందికి
పది నిమిషాలు వచ్చారు సార్, పది యాభై నిమిషాలు పది.
కాదు. పులివెందుల పురపాలక సంఘం సాధారణ సమావేశం మరియు బడ్జెట్ సమావేశాన్ని మున్సిపల్ పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సమావేశాలు జరిగినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య సంప్రదాయాల ప్రకారం భారత పార్లమెంటు నుంచి పంచాయతీ కౌన్సిల్ సమావేశాల వరకు కూడా సమయపాలన పాటించడం జరుగుతుంది.
ప్రధానమంత్రి అదేవిధంగా రాష్ట్రపతి సమావేశాలకు వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక సెకండ్ అటు ఇటు కాకుండా సమావేశాలు ప్రారంభించడం జరిగింది. కానీ పులివెందుల పురపాలక సంఘం పరిశీలిస్తే దీనికి ఏదో ప్రత్యేకమైన రాజ్యాంగం ఉన్నట్లు, పాలక వర్గానికి ప్రత్యేకమైన హక్కులు నియమ నిబంధనలు ఉన్నట్టు ప్రవర్తించడం జరుగుతుంది. గతంలో జరిగిన ఒక సమావేశంలో కూడా మున్సిపల్ సమావేశాన్ని నాలుగు మాటలు వాయిదా వేయడం జరిగింది. ఒకరోజు మున్సిపల్ చైర్మన్ గారు అందుబాటులో లేరని, మరోసారి ఇంకొక సమావేశమని, మరొక రోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వస్తున్నారని, ఇట్లా మూడు మాటలు సమావేశాన్ని వాయిదా వేసిన తర్వాత నాలుగోసారి గత రెండు నెలల కిందట జరపడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమావేశం జరిగితే గతంలో జరిగిన సమావేశ సందర్భంగా కూడా నేను కరెక్ట్గా పది గంటల ముప్పై నిమిషాలకు సమావేశం అంటే పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు నేను సమావేశానికి రావడం జరిగింది. నేను శాసనమండలి సభ్యునిగా ఉన్న నియమ నిబంధనలు చట్టాలు తెలిసిన వ్యక్తిగా కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు ముందుగానే నేను సమావేశానికి రావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా కరెక్ట్గా నేను పది గంటల ఇరవై ఐదు నిమిషాలకే సమావేశానికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు నిమిషాల వరకు సమావేశం ప్రారంభించుకోకుండా ఆపడం జరిగింది. అంటే సమావేశం ఒకవేళ కోరం లేకపోతేనో లేకపోతే సభ్యులు రాకపోతేనో సమావేశాన్ని వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా పాలకవర్గ సభ్యులు అందరూ వచ్చినప్పటికీ కూడా కేవలం ఒక శాసనమండలి సభ్యుని అవమానపరచాలనో హ్యూమిలేట్ చేయాలనో ఒక కారణంతో సమావేశానికి రాకోకుండా ఉండడం జరిగింది. నేను అనేక మాటలు కమిషనర్ గారిని మిగతా అధికారుల దృష్టికి తీసుకోమని సమావేశం ప్రారంభించమని చెప్పినా కూడా మా చేతిలో ఏం లేదు, చైర్మన్ గారు వస్తేనే సభ జరుగుతుందని చెప్పి వాళ్ళు నిస్సహాయంగా వ్యవహరించడం జరిగింది. విధి లేని పరిస్థితుల్లో అంటే ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ సమావేశంలో సమస్యలు చర్చించాలనే ఆలోచన పాలక వర్గానికి లేదు. ముఖ్యంగా ఈరోజు పులివెందుల చుట్టూ రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు చుట్టూ వీధి దీపాలు వెలగని పరిస్థితి ఉంది. వీధి దీపాలు వెలగకుంటే నేను నిన్న కమిషనర్ గారితోనూ అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిఈతో కానీ మాట్లాడి ఎలక్ట్రికల్ డిఈ గారు తిరుపతిలోని సమావేశానికి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఆ సంబంధిత ఎలక్ట్రికల్ డిఈ గారు ఆర్ఎన్బికి సంబంధించిన డిఈ గారు కూడా రావడం జరిగింది. అంటే మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన వీధి దీపాలు ఎలగని దుస్థితిలో ప్రజలకు అనేక రకాలుగా రాత్రిపూట ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్తే ఆ సమస్యను కూడా చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. అదేవిధంగా త్రాగునీటి సమస్య ఉంది. పట్టణంలో వీధి దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా అసంపూర్తయిన సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్య, అనేక రకాలుగా సమస్యలు, వీటన్నిటిని కూడా చర్చించాలంటే చర్చించేదానికి పాలకవర్గం ఎందుకో భయపడుతున్నట్లు కనబడతా ఉంది. కాబట్టి సమయపాలన పాటించకోకుండా కేవలం సభ్యులను అవమానపరచాలనే ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఈ సమావేశంలో పాల్గొనడం కూడా వృధానే అభిప్రాయాన్ని నేను వచ్చి ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా నిబంధనలకు అనుకూలంగా సమావేశాలు నిర్వహించదలిస్తే మమ్మల్ని సమావేశాలకు పిలిచండి, కానీ మేము మేము పెట్టినప్పుడు మీరు సమావేశాలకు రావాలా, మేము చెప్పిన సమయానికే సమావేశాలు పెడతామంటే కుదరదని స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా నిబంధనలు ఏ విధంగా పాటించాలో, సమయపాలన పాటించాలో, పాటించాల్సిన వ్యవస్థను ఏ విధంగా సర్దిద్దుతామో మరొక మళ్ళా జరిగే సమావేశాన్ని ఖచ్చితంగా చేసి చూపించి తీరుతాం. ఇట్లా పాలక వర్గాలు నియంతృత్వ పోకడలు పోకడలతో వ్యవహరించే పాలక వర్గాలు ఏ విధంగా గాడిన పెట్టాలనో తెలుసు.